సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమముల ద్వారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆత్మీయంగా ఎదుగుచున్నారని, ఉజ్జయింపబడుతున్నారని మీ ద్వారా, మీరు ఇచ్చిన సాక్ష్యాల ద్వారా, మీ ఫోన్ కాల్స్ ద్వారా గ్రహించి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని ఎంతగానో మహింపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము అపోస్తలుడైన పౌలు తిమోతికు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. అపోస్తలుడైన పౌలు దేవుని యొక్క పిలుపును అందుకొని అనేక చోట్లకు వెళ్ళి సువార్తను ప్రకటించి, సువార్తను ఎవరైతే నమ్ముతారో వారిని రక్షణలోనికి నడిపించి సంఘములను ఏర్పాటు చేసి ఆ సంఘాలను దేవుని యొక్క వాక్యంలో ఎంతగానో స్థిరపరిచాడు. ఈ తిమోతికు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, నేను నీ యొద్దకు త్వరగా రావాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒకవేళ నేను ఆలస్యం చేస్తే నీవు సంఘం విషయంలో ఒక ముఖ్యమైన పని చేయాలి అని చెప్పాడు. ఏమిటి ఆ ముఖ్యమైన పని అంటే, దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులైన వారు లేదా విశ్వాసులైన వారు ఎలాగూ ప్రవర్తించాలో నీవు వారికి తెలియజేయాలి. ఎందుకనగా దేవుని యొక్క సంఘం అనేది సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అని పౌలు తిమోతికి చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుని యొక్క సంఘమునకు ఇక్కడ ఎంతగానో ప్రాధాన్యత ఇవ్వబడింది.
యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద తను స్వయంగా నేను కడతాను అని చెప్పింది దేని గురించి అంటే సంఘము గురించే. ఇదిగో ఈ బండ మీద నా సంఘము నేను కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువునేరు అని పేతురుతో యేసు ప్రభువు స్వయంగా చెప్పిన సందర్భము మత్తయి సువార్త పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనంలో మనం చదువుతున్నాం. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద తాను సంఘమును కట్టడానికి ఆయన ఎంతగానో ఆసక్తి చూపాడు. అందుకే సంఘము కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి సంఘము కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. సంఘమును ఆయన తన వాక్యం ద్వారా తన సేవకులను తన సాధనాలుగా వాడుకొని పోషిస్తూ ఉన్నాడు. సంఘము మరలా ప్రభువు రాకడ కొరకు సిద్ధపడవలసి ఉంది. ఆ సంఘమును సిద్ధపరచుట కొరకు అపోస్తలుని పౌలు చాలా పత్రికలు సంఘాలకు రాస్తూ వచ్చాడు. ఇక్కడ మనము సందర్భాన్ని గమనించినట్లయితే ప్రియులారా, అపోస్తలుని పౌలు చెప్తున్నాడు, దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలా ప్రవర్తించాలో నీవు చెప్పాలని చెప్తున్నాడు. దేవుని మందిరం అనగా జీవము గల దేవుని సంఘము, జీవము గల దేవుని సంఘము అని అక్కడ చెప్పబడినప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసినట్లయితే the house of God అనే మాట ఉపయోగించబడింది. అనగా దేవుని మందిరం అనగా దేవుని ఇల్లు, దేవుని ఇల్లు అనగా జీవము గల దేవుని సంఘం, సంఘం అనగా దేవుని ఇల్లు, సంఘం అనగా దేవుని యొక్క కుటుంబం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు మనం గమనిస్తే, ఇదిగో మీరు ఇంతకుముందు పరజనులను దూరస్తులుగా ఉన్నారు, ఇప్పుడు మీరందరూ దేవుని ఇంటి వారై ఉన్నారు, దేవాలయమగుటకు మీరు కట్టబడుచున్నారు అని చెప్తూ వచ్చాడు. పిల్లరా, సంఘం అనగా దేవుని ఇల్లు అన్న సంగతి మనం గమనించాలి. దేవుని కుటుంబమే దేవుని యొక్క సంఘం. అలాగే హెబ్రీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుతున్నాము, మనమే ఆయన ఇల్లు. ప్రియులారా, మనమందరము కూడా దేవుని గృహమై ఉన్నాం. ఈ భూమి మీద దేవుని కుటుంబముగా పిలువబడుచున్నది ఏదైనా ఉంది అంటే అది జీవము కలిగిన దేవుని యొక్క సంఘమే. ఈ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నదని మనం ఇప్పుడు చదివి ఉన్నాం. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క గుణలక్షణాలు, క్రీస్తు యొక్క ఐశ్వర్యము, క్రీస్తు యొక్క నానా విధమైన జ్ఞానము ప్రపంచం అంతటికీ కూడా తెలియబడవాలంటే దేవుడు తన స్వయముగా భూమి మీద ఏర్పాటు చేసిన సాధనం ఏంటంటే దేవుని యొక్క సంఘమే. ఆ సంఘము ద్వారా ప్రపంచం అంతటికీ కూడా సువార్త ప్రకటించబడాలి. ఆ సంఘము ద్వారా దేవుని యొక్క గుణ లక్షణాలు ప్రపంచానికి తెలియాలి. అందు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల్లో అద్భుతమైన విషయాలు మనం గమనించవచ్చు. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టుదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము, నిత్య ప్రణాళిక అనేది సంఘము ద్వారా పరలోకములో ప్రధానులకును అధికారులకును అలాగే ఇప్పుడు అన్యజనులకును కూడా ప్రకటించబడవలసి ఉంది. క్రీస్తు యొక్క ఐశ్వర్యం, క్రీస్తు యొక్క స్వభావ లక్షణం, దేవుడు ఎటువంటి వాడో, దేవుని యొక్క స్వభావం ఏంటో, దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జీవం, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క ఐశ్వర్యం, దేవుని యొక్క సమస్తము కూడా ప్రపంచమంతటికి తెలియాలి అంటే ప్రియులారా, అది కేవలము సంఘము ద్వారానే తెలియపరచబడుతుంది. అందు భక్తుడు అంటాడు, if the church fails God has no other option. ఒకవేళ క్రీస్తు యొక్క నానా విధమైన జ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయడంలో సంఘం విఫలమైపోతే దేవునికి మరి యొక్క ప్రత్యామ్నాయము లేదు అని, దేవునికి మరి యొక్క అవకాశం లేదని. అంత అద్భుతమైన రీతిలో దేవుడు ఒక సంఘాన్ని భూమి మీద ఏర్పాటు చేశాడు. ప్రియులారా, ఇప్పుడు ఈ సంఘము ద్వారా ప్రపంచమంతటికి కూడా క్రీస్తు ఎవరో, దేవుడు ఎవరో తెలియాలి. సంఘము ద్వారానే తెలియపరచబడాలి అనేది దేవుని యొక్క నిత్య సంకల్పం. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు పదిహేనులో ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఈ సంఘము అనేది సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. దేవుని యొక్క సత్యము అనగా దేవుని వాక్యమే సత్యమని యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో ప్రభు చెప్పి ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు నేనే మార్గము సత్యము జీవమును అన్నాడు. వాక్యమే సత్యము, క్రీస్తే సత్యమై ఉన్నాడు. ఇప్పుడు ఈ సత్యము సంఘము ద్వారా ప్రకటించబడాలి. పౌలు ఏమంటున్నాడంటే సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. అంటే సంఘము ఒక స్తంభముగా ఈ లోకములో నిల్చున్నప్పుడు ఆ స్తంభము మీద లేదా స్తంభము ద్వారా దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క సువార్త ప్రపంచమంతటికి ప్రకటించబడాలి. ఒకవేళ సంఘము ఒక స్తంభము, ఒక ఆధారం అనుకుంటే ఆ స్తంభములో అనేకమైన ఇటుకలు ఉంటాయి. ఆ ఇటుకలన్నీ కలిపితేనే ఒక స్తంభం అవుతుంది. అలాగే పిల్లల, దేవుని సంఘములో అనేకమైన కుటుంబములు ఉంటాయి. ఒక్కొక్క ఇటుక ఒక కుటుంబముతో సమానం. అందుచేత పిల్లారా, కొన్ని కుటుంబములు కలిస్తేనే ఒక సంఘం అవుతుంది. జీవము గల దేవుని సంఘం అంటే ఏంటని మనం గ్రహించాలంటే అనేక కుటుంబముల సముదాయమే లేదా అనేక కుటుంబముల ఒక పెద్ద కుటుంబమే దేవుని యొక్క సంఘం. ఇప్పుడు ఈ స్తంభములో అనేకమైన ఇటుకలు ఉన్నట్లు దేవుని సంఘములో అనేకమైన కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబములు కలిస్తేనే సంఘం అవుతుంది. అందుచేత పిల్లారా, కుటుంబము సరిగా ఉండినట్లయితే, కుటుంబము దేవుని వాక్యానుసారంగా జీవించినట్లయితే సంఘము కూడా దేవుని వాక్యానుసారంగా ఉంటుంది. కుటుంబము బలముగా ఉంటే స్తంభముగా పిలువబడే దేవుని సంఘము కూడా బలంగా ఉంటుంది. అందుకే మనం ఎలాగ చెప్పొచ్చు, బలమైన కుటుంబాలు బలమైన సంఘాన్ని కడతాయి, బలమైన సంఘము బలమైన కుటుంబాలను కడుతుంది. అంటే ప్రియులారా, మన యొక్క కుటుంబమునకు సంఘమునకు చాలా సంబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది.
అనేక కుటుంబములు కలిస్తే సంఘమైంది కనుక సంఘము ద్వారా దేవుడు కార్యాలు చేయాలనుకున్నాడు కనుక కుటుంబము చక్కగా ఉండినట్లయితే దేవుని యొక్క సంఘము కూడా దేవుని పని బాగుగా చేయగలుగుతుంది. చాలామంది అంటారు కుటుంబము వేరు సంఘము వేరు అని. నిజానికి ప్రియులారా, వాక్యానుసారంగా కుటుంబము వేరు సంఘము వేరు కాదు. సంఘములోనే అనేకమైన కుటుంబాలు కలిసి ఉన్నాయి. ఒక కుటుంబంలో సమస్య వస్తే ఆ సమస్య యొక్క ప్రభావము సంఘం మీద తప్పుగా తప్పనిసరిగా పడుతుంది. ఒక కుటుంబంలో చీలికలు ఏర్పాటు ఏర్పడితే దాని యొక్క ప్రభావము తప్పనిసరిగా సంఘము మీద ఏర్పాటు చేయబడుతుంది. అందుకే ప్రతి కుటుంబము కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలి. సంఘములో ఉన్న అన్ని కుటుంబములు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ కుటుంబంలో ఎవరి బాధ్యతలు వారు చక్కగా నిర్వహించినట్లయితే జీవము గల దేవుని సంఘములో కూడా ప్రతి ఒక్కరూ చక్కగా ప్రవర్తించడం జరుగుతుంది. ఆ రీతిగా సంఘము నానాటికి క్షేమాభివృద్ధి చెందుతుంది అన్న సంగతి మనం జాగ్రత్తగా మనం గమనించవలసిన వారు వింటున్నాం. ప్రియులారా, ఈరోజు అనేక కుటుంబాల పరిస్థితి చూస్తే చాలా విచారం అనిపిస్తూ ఉంది. కొన్ని కుటుంబంలో శాంతి సమాధానం లేదు, కొన్ని కుటుంబంలో ఐక్యత లేదు, కొన్ని కుటుంబంలో ప్రేమ అనురాగం లేవు. భార్య భర్తల మధ్య అనేకమైన తగాదాలు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య అనేకమైన గొడవలు, భార్య భర్తలు విడిపోయిన సందర్భాలు ఎన్నో మనం లోకంలో చూస్తూ ఉన్నాం. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు విడిపోయి సంవత్సరాల తరబడి మాటలు లేని వారుగా ఉంటూ ఉన్నారు. పిల్లారా, ఈరోజు అపవాది అయిన సాతాను కుటుంబముల మీద దాడి చేస్తూ ఉన్నాడు. దేవుని సంఘము మీద దాడి చేస్తూ ఇటు కుటుంబమును పాడు చేయాలని అటు సంఘమును పాడు చేయాలని ఎంతగానో పొంచి ఉన్నాడు. పేతురు అందుకే చెప్తూ ఉన్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారై మీరు మెలకువ కలిగి ఉండండి, మీ విరోధిగా అపవాది ఎవరిని మింగుదునని గర్జించే సింహం వలె వెదుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఈరోజు ప్రియులారా, అపవాది దాడికి ఎన్నో కుటుంబాలు బలి అయిపోయాయి. కుటుంబంలో శాంతి సమాధానం లేదు. కుటుంబంలో సభ్యులు ఏదో ఉన్నామంటే ఉన్నాం, బ్రతుకుచున్నామంటే బ్రతుకుచున్నారు, కానీ నిజముగా వారు సంతోషంగా సమాధానం లేని కుటుంబాలు ఎన్నో ఈరోజు లోకంలో మనం చూస్తూ ఉన్నాం. భార్యాభర్తల మధ్య విడాకుల శాతం అనేది రోజు రోజుకి కూడా సమాజంలో పెరిగిపోతూ ఉంది. ఆనాటి కాలంలో ఎక్కడో ఎప్పుడో విడాకులు అనే మాట వినేవాళ్ళము. విడాకులు అన్న పదమే శాపవచనంగా ఉండేది. కానీ ఈరోజు విడాకులు అన్న పదము తరచుగా మనం వింటూ ఉన్నాం. కుటుంబ వ్యవస్థ ఎంత విచ్ఛిన్నమైపోతుందో. ఇటువంటి పరిస్థితులు చూసినప్పుడు దేవుని పిల్లలముగా, దేవుని వాక్యాన్ని తెలిసిన వారముగా మన కుటుంబములను మనం కట్టుకొనవలసిన బాధ్యత ప్రతి కుటుంబం మీద ఉంది అనే సంగతి మనం గమనించాలి. ప్రియులారా, దేవుడు చాలా స్వయముగా చాలా శ్రద్ధ తీసుకుని కట్టిన వ్యవస్థలు భూమి మీద రెండు ఉన్నాయి. ఒకటి కుటుంబము, రెండు దేవుని యొక్క సంఘం. ఈ రెండు సరిగా ఉన్నప్పుడు ప్రియులారా, దేవుని యొక్క నామము మహింపరచబడుతుంది. జీవము గల దేవుని సంఘములో కుటుంబములుగా ఉన్న ప్రతి కుటుంబము ఎలా ఉండాలో కొన్ని విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఒక కుటుంబము ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, ఒక కుటుంబము ఆనందకరముగా ఉండాలంటే, ఒక కుటుంబము దేవుడు ఏ ఉద్దేశంతో అయితే ఆ కుటుంబాన్ని ఏర్పరిచాడో ఆ కుటుంబముగా ఉండాలి అంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము పాటించవలసిన వారు వింటున్నాం. దేవుని యొక్క గ్రంథముగా పిలువబడే బైబిల్ ప్రకారము మన కుటుంబాలు కట్టుకున్నప్పుడు మన కుటుంబాలు దీవించబడతాయి. కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఒక కుటుంబంలో భార్య భర్తలు ఎలా ఉండాలి, ఒక కుటుంబంలో తల్లిదండ్రులు, పిల్లలు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎలాగుండాలో వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా ఒక కుటుంబము దేవుని వాక్యం మీద కట్టబడినట్లయితే ప్రియులారా, ఆ కుటుంబం ఎల్లప్పుడూ కూడా స్థిరముగా ఉంటూ ఉంది. ఇప్పుడు ఈరోజు అనేకమైన కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కారణం ఏంటంటే ఆ కుటుంబాలు దేవుని వాక్యం మీద కట్టబడి ఉండడం లేదు. వారి యొక్క సొంత ఆలోచనలు, సొంత సాంప్రదాయాలు, స్వార్థముతో ఆలోచన చేసి కొన్ని కుటుంబాలు కట్టబడుతున్నాయి. కానీ కట్టబడిన కొన్ని నాళ్ళకు, కొన్ని సంవత్సరాలకే ఆ కుటుంబాలు కూలిపోతూ ఉన్నాయి. కొత్త నిబంధనలో మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మనం చదువుతున్నాము. అక్కడ రెండు ఇల్లు కట్టబడి ఉన్నాయి. ఒక ఇల్లు బండ మీద కట్టబడింది, మరొక ఇల్లు ఇసుక మీద కట్టబడింది. బండ మీద కట్టబడిన ఇంటికి తుఫాను వరదలు వచ్చాయి. ఇసుక మీద కట్టబడిన ఇంటికి కూడా తుఫాను వరదలు వచ్చాయి. కానీ బండ మీద కట్టబడిన ఇల్లు స్థిరముగా ఉంది, అది ఎన్నటికీ పడిపోలేదు. కానీ ఇసుక మీద కట్టబడిన ఇల్లు కూలిపోయింది, దాని పాటు గొప్పది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఈ బండ ఏంటనగా దేవుని యొక్క వాక్యం. అందక్కడ వ్రాయబడి ఉంది, ఎవరైతే ఈ నా మాటలు విని వాటి చొప్పున గైకొంటారో వాని ఇల్లు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది అని చెప్పాడు. అలాగే ఎవరి మాటలు విని విని దాని ప్రకారము దాని ప్రకారం నడుచుకోకుండా వాటిని గైకొనకుండా ఉంటారో వారి ఇల్లు ఇసుక మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క కుటుంబము దేవుని యొక్క వాక్యమైన బండ మీద కట్టబడిందా లేదా ఇసుక మీద అనగా లోక సంబంధమైన అంశాల మీద కట్టబడిందా లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో వచనం మనం చదువుతున్నాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ధన్యులు అనగా ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే బ్లెస్డ్ అనే మాట ఉపయోగించబడింది. బ్లెస్డ్ అనగా ఆశీర్వదించబడిన వారు, ఆనందంగా ఉండేవారు. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఒక కుటుంబం ఎలాగుండాలో అక్కడ వ్రాయబడింది. భర్త ఎలాగుండాలో, భార్య ఎలాగుండాలో, పిల్లలు ఎలాగుండాలో, పిల్లల పిల్లలు ఎలాగుండాలో అక్కడ వ్రాయబడింది. ఇదిగో నీవు నిశ్చయము నీ నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు అని భర్త గురించి వ్రాయబడింది. భర్త దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని వ్రాయబడింది. భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంట ద్రాక్ష వలె వలె ఉంటుందని, పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారని అక్కడ వ్రాయబడింది. ప్రియులారా, అంచేత ఈ యొక్క నూట ఇరవై ఎనిమిది కీర్తన కుటుంబం గురించి చెప్పినప్పుడు మొదటి వచనంలో రాయబడింది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ ధన్యులని. అంటే ఏ కుటుంబం అయితే దేవుని వాక్య ప్రకారము దేవుని త్రోవలలో దేవుని మార్గములో నడుచుకుంటుందో ఆ కుటుంబం ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ కుటుంబము ప్రియులారా సంఘమునకు ఎంతో దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. రెండవదిగా ఒక కుటుంబంలో లేదా భార్యాభర్తల మధ్య ఎవరు ఉండాలి అంటే క్రీస్తు ఉండాలి అనే సంగతి మనం గమనించాలి. ఏ కుటుంబంలో అయితే క్రీస్తుకు చోటు ఉంటుందో ఆ కుటుంబము ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ప్రియులారా, కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు సాధారణంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనాలు, అలాగే ఆరవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు చదువుతూ ఉంటాం. ఈ ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనం ముప్పై మూడు వచనాల వరకు మనం చదివితే భార్యాభర్తల సంబంధం గురించి చెప్పిన సందర్భంలో క్రీస్తు అనే మాట ఏడు సార్లు ఉంది. ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉంటే ఒకసారి తెరిచి చూడవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. క్రీస్తు అనే మాట ఏడు సార్లు రాయబడింది, ప్రభువు అనే మాట ఒకసారి రాయబడింది. అంటే ఒక కుటుంబము ఆశీర్వాదకరముగా లేదా భార్యాభర్తలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలంటే ఆ కుటుంబంలో క్రీస్తుకు చోటు ఉండాలి, ప్రభువుకి చోటు ఉండాలి. కొన్నిసార్లు ప్రియులారా, కొన్ని గృహములలో ద్వారము మీద క్రీస్తే ఈ గృహాధిపతి అని వ్రాయబడి ఉంటుంది. కానీ నిజానికి క్రీస్తు ఆ గృహమునకు అధికారిగా ఉన్నాడా? క్రీస్తు ఆ గృహమునకు ప్రభువుగా ఉన్నాడా? లేదా అపవాదికి చోటిచ్చి అపవాదిని ఒకవేళ ప్రభువుగా ఎంచుకున్నారేమో ఒకసారి ఆలోచన చేయాలి. మన కుటుంబానికి క్రీస్తు నాయకునిగా ఉన్నాడా? మన కుటుంబానికి క్రీస్తు ప్రభువుగా ఉన్నాడా? క్రీస్తు మనకు నాయకునిగా, క్రీస్తు మన కుటుంబానికి శిరస్సుగా ప్రభువుగా ఉండినట్లయితే ప్రియులారా, ఆ కుటుంబం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇక్కడ ఒక సంగతి మనము గమనించాలి. క్రీస్తు ఉన్నంత మాత్రాన కుటుంబంలో సమస్యలు రావని కాదు, శోధనలు కలుగవని కాదు, కొరత కొదువ రాదని కాదు, కష్ట నష్టాలు రావని కాదు. మనం గమనించవలసింది ఏంటంటే క్రీస్తు ఉన్నా ఇవన్నీ వస్తాయి. అయితే క్రీస్తు ఉంటాడు గనుక, క్రీస్తు ఉన్నాడు గనుక వాటన్నిటిపై ప్రభు ప్రభువు జయమిస్తాడు. గలిలయలో ఉన్న కానాలో పెళ్లి జరుగుతున్నప్పుడు ఆ పెళ్లికి యేసుక్రీస్తు వారు కూడా హాజరయ్యారు. యేసుక్రీస్తు వారు ఉన్న ఆ పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయింది. కానీ క్రీస్తు ఉన్నాడు కనుక ఆ నీటిని ద్రాక్షారసంగా ప్రభు మార్చి ఆ ఇంటి వారి యొక్క పరువు ప్రతిష్ట ఆయన కాపాడి ఉన్నారు. మరి నీ ఇంటికి నీ ఇంటిలో క్రీస్తు ఉన్నాడా? క్రీస్తుకు చోటు ఉందా? లేదా లోకాశలకు, లోకా ఆకర్షణలకు, లేదా లోక సంబంధమైన ఆచారములకు, లేదా ధనానికి, వెండి బంగారాలకు అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చి క్రీస్తును ప్రక్కన పెట్టేసినట్లయితే కుటుంబంలో అసమాధానము చోటు చేసుకుంటుందనే సంగతి మనం గమనించాలి. యేసుక్రీస్తు వారు ఒక దోణిలో ప్రయాణిస్తూ ఉన్నారు. ఆయన ఆ దోణిలో ఉన్నప్పటికీ ఆ దోణి మీదకి అనేకమైన అలలు కొట్టుకుని వచ్చాయి. చిన్న దోణే పెద్ద తుఫాను వచ్చినట్లు మన లేఖనాలు చదువుతున్నాయి. అయినా యేసుక్రీస్తు వారు దోణిలో ఉన్నారు కనుక ఆ తుఫానును సద్దుమనిపాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ వివాహ బంధములో, మీ యొక్క కుటుంబ జీవితంలో క్రీస్తుకు చోటిస్తూ ఉన్నారా? క్రీస్తు మీ హృ మీ జీవితం మీ యొక్క కుటుంబములలో ఆయన నివసిస్తున్నాడో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అలాగే ప్రియులారా, కుటుంబములలో దేవుని ప్రేమ ఉండాలి. దేవుని ప్రేమ ఏ కుటుంబంలో అయితే ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులారా, ఈరోజు కుటుంబములలో చూసినట్లయితే దేవుని ప్రేమ కొదువుగా ఉంది. మరి మన కుటుంబములలో దేవుని ప్రేమ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దైవికమైన ప్రేమ ఎలాగుంటుందో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో వ్రాయబడింది. ఒకసారి చదువుకుందాం. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. పిల్లారా, ప్రేమను గురించిన లక్షణాలు ఇక్కడ వ్రాయబడ్డాయి. ఒకసారి మీ యొక్క కుటుంబ ప్రార్థనలో ఒకసారి కూర్చొని నిజముగా ఇటువంటి దైవికమైన ప్రేమ మీ కుటుంబంలో ఉందో లేదో ఒకసారి ధ్యానం చేయవలసిందిగా పరిశుద్ధాత్మ ప్రేమను బట్టి నేను తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబములలో దేవుని యొక్క ప్రేమ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా వివాహ బంధం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రియులారా, మ్యారేజ్ is permanent commitment. వివాహం అనగా ఏంటంటే అది శాశ్వతమైన నిబంధన అని మనము గమనించాలి. It's not unbreakable, అది ఎప్పటికీ కూడా విచ్ఛిన్నము కాకూడదు. అందుకే మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఆరు వచనంలో చదువుతున్నాము, దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరుపరచకూడదని. ఈరోజు ప్రియులారా, అనేకమైన అనేకమైన వివాహ జీవితాలు చూసినట్లయితే వారు వివాహము చేసుకున్న కొద్ది నెలలకే, కొన్ని రోజులకే విడిపోయినట్టు చాలా చాలా సంఘటనలు మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. నిజానికి బైబిల్ చెప్తూ ఉంది, దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరుపరచకూడదు. వేరుపరిచే అధికారము మనుష్యులకి ఇవ్వబడలేదు. చివరికి భార్యాభర్తలు కూడా ఎన్నటికీ వేరు కాకూడదు. కానీ ఈరోజు లోకంలో చూస్తే వేరైపోవడము, విచ్ఛిన్నమైపోవడం అనేది తరచుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని పిల్లలకు అది తగదు. అందుకే యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో చెప్తా అంటాడు, మీరు అప్రమాణము చేయవద్దు అని. అనగా ఏ ప్రమాణం అయితే చేస్తారో ఆ ప్రమాణమును ఏమాత్రం కూడా మీరు మీరకూడదు అని. ప్రియులారా, పెళ్లి అయినప్పుడు దైవజనులు కొన్ని ప్రమాణాలు చేస్తారు. ఆ ప్రమాణములలో ముఖ్యమైన ప్రమాణము మరణము మరలను ఎడబాయి వరకు మీరిద్దరూ కూడా ఒకరిని ఒకరు ఎడబాయకూడదని. నేను నిన్ను ఎడబాయునని వధువు వరునితో, నేను నిన్ను ఎడబాయునని వరుడు వధువుతో చెప్పిన ప్రమాణము జ్ఞాపకం చేసుకోవాలి. భార్య బలహీనంగా ఉన్న, భర్త బలహీనంగా ఉన్న, భర్తలో భార్యలో అని కొన్ని లోపములు కనబడుతూ ఉన్నా ఇద్దరి మధ్య ప్రేమ చిగురించాలి. వారి ప్రమాణమును పదే పదే జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఇస్సాకు యొక్క భార్య రిబ్కా ఆమె గుడ్రాలుగా ఉంది. ఆమె గుడ్రాలు అయినప్పటికీ ఇస్సాకు తన భార్యను ప్రేమించి ప్రియులారా ఇరవై సంవత్సరాలు తన భార్య కొరకు ప్రార్థన చేశాడు. తన భార్య గుడ్రాలు, ఆమెలో ఒక లోపం ఉంది, అయినా ఆమె కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు తన ప్రార్థన విని ఒకేసారి ఇద్దరు బిడ్డలను దేవుడు వారికి అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ భర్తలో నీ భార్యలో కొన్ని లోపములు కనబడవచ్చు. ఎవరు పర్ఫెక్ట్ కాదు. అయినప్పటికీ నీవు చివరి వరకు వారిని ప్రేమించాలి, వారిని ఆదరించాలి, నీ ప్రమాణము మర్చిపోకూడదు. అలాగే ప్రియులారా, marriage is not a fifty fifty proportion, but it is hundred percent responsibilities. పిల్లరా, వివాహం అనేది భార్యాభర్తల మధ్య కేవలము ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ నిష్పత్తితో కూడిన బాధ్యతలు కాదు, కానీ నూటికి నూరు శాతము ఎవరి బాధ్యతలు వారు నిర్వహించాలి. ఒకరు ఫిఫ్టీ ఫిఫ్టీ బాధ్యతలని మనం అనుకున్నట్లయితే, ఇదిగో నీవు ఎలాగూ చేస్తేనే నేను అలాగూ చేస్తాను, if you do this I will do this అని అంటారు. అంటే అది ఒక యాభై శాతం వారు, యాభై శాతం వేరు. అలాగ ఉంటే వివాహాలు విచ్ఛిన్నమైపోతాయి. కానీ దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. హండ్రెడ్ పర్సెంట్ బాధ్యతలు అన్నమాట. నీవు ఎలాగున్నా నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఎలాగున్నా నేను నీకు లోబడతాను. అది నూటికి నూరు శాతం బాధ్యతలు నెరవేర్చడం. పిల్లలు, ఇంకా వివాహ వ్యవస్థలో కొన్ని సూచనలు మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక ఐదు అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనాల్లో భార్య భర్తలైన వారికి కొన్ని సూచనలు ఇచ్చాడు. మొదటిగా స్త్రీలైన వారికి, స్త్రీలారా మీ భర్తలకు మీరు లోబడండి, ప్రభువునకు లోబడినట్లు మీరు లోబడండి. అక్కడ మనం గమనించినట్లు ఒకవేళ నీ భర్త ప్రేమిస్తేనే నువ్వు లోబడు అని అక్కడ బ్రాకెట్లు ఏమీ రాయబడలేదండి. అంచేత అక్కడ బాధ్యత ఏంటంటే భర్తకు లోబడి ఉండాలి. ఎందుకనగా భర్త శిరస్సు, ప్రభువునకు వలె మీరు లోబడాలి. ఆ సంఘము క్రీస్తుకు లోబడినట్లు ప్రతి భార్య భర్తకు లోబడాలని అక్కడ చదువుతున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు చూసినట్లయితే, మీరు ఒకవేళ మీ భర్తకు లోబడినట్లయితే వాక్యము లేకుండగానే మీ పవిత్ర ప్రవర్తన వలన మీ భర్తలను మీరు రాబట్టుకోవచ్చు. కొన్నిసార్లు భర్తలు దేవునికి వాక్యానుసారంగా లేనప్పుడు భార్యలు అదే పనిగా సనుగుతూ ఉంటే వారు దేవుని స్వరాన్ని వినలేరు. దేవుని స్వరము వారు వినాలి అంటే పిల్లరా, భార్యలు తమ పవిత్ర ప్రవర్తన, సాధువైన స్వభావము, మృదువైన స్వభావము ద్వారా భర్తలైన వారు దేవుడు వారితో మాట్లాడినప్పుడు వారు చక్కగా వినగలుగుతారు. ఒకరోజు దేవుడు వారిని తప్పనిసరిగా మారుస్తాడు. అలాగే ఆ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము, సాధువైనట్టు మృదువైనట్టు స్వభావము స్త్రీలు ధరించుకోవాలని మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో, మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనంలో సారా అబ్రహాముని యజమానుడని పిలిచినట్లు చూస్తూ ఉన్నాము. అబ్రహాముకి సారా లోబడింది, ఎంతో గౌరవించింది గౌరవించింది. ఆ గౌరవ ప్రతి భార్య తన భర్తకు ఇవ్వాలని బైబిల్ సెలవిస్తా ఉంది. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రతి భార్య తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకోవాలని మనం అక్కడ చదువుతున్నాం. అలాగే సామెతల గ్రంథం ముప్పై ఒకటి పది పదకొండు వచనంలో భర్త తన భార్య యందు నమ్మకం ఉంచుతాడన్న మాట అక్కడ చదువుతున్నాం. అంటే భార్య నమ్మదగిన నమ్మదగిన స్త్రీగా ఉండాలని బైబిల్ చెబుతా ఉంది పిల్లారు. అలాగే పురుషుని బాధ్యతలు మనం గమనించినట్లయితే ప్రతి పురుషుడు భర్త అతడు head of the house, head of the family, అనగా ఆ కుటుంబమునకు ఆ గృహమునకు నాయకునిగా ఉన్నాడు. ఆ కుటుంబాన్ని నడిపించవలసిన బాధ్యత శిరస్సుది, అనగా భర్తది అనే సంగతి మనం గమనించాలి. ఇంకా భర్త తన భార్యను ప్రేమించాలి. ఎలాగనగా క్రీస్తు సంఘమును ప్రేమించినట్లు, అలాగే తన సొంత శరీరం ఎలా ప్రేమించుకుంటాడో అలా ప్రేమించాలి. తన్ను ప్రేమించుకున్నట్లు ప్రేమించాలి. క్రీస్తు ఎలాగైతే సంఘము కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడో, తన ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డాడో, అలాగే భర్త కూడా తన భార్య కొరకు ప్రాణము పెట్టునంతగా ప్రేమించాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. పిల్లరా, మన మంచివారమని ప్రభువు ప్రేమించలేదు. యేసు క్రీస్తు మనము పాపులమని, దోషులమని, మనం శత్రులమని, భక్తిహీనులమని, బలహీనమని ఎరిగి కూడా ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమ మనలను కరిగించింది, ఆయన ప్రేమ మనలను బాగు చేసింది. ఆ ప్రేమను బట్టి మరలా మన ప్రభువును ప్రేమిస్తున్నాం. ప్రియులారా, కుటుంబములలో ప్రేమను బట్టి ఎవరినైనా మనం మార్చగలం. ప్రేమ మనుషులను మార్చగలుగుతుంది. అంచేత ప్రేమించడము కుటుంబంలో ఉండాలి. అలాగే భర్త తన భార్యను పోషించాలి, సంరక్షించాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు ఏళ్ళు చదువుతున్నాము, భార్యను సన్మానించాలి అనే సంగతి అక్కడ గమనించాలి. కొలొస్సీ పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో మీ భార్యలను నిష్ఠూర పెట్టకూడదు అన్న మాట చదువుతున్నాను. అనగా వాడుక భాషలో మీ భార్యలను ఏడిపించవద్దు అని మనము చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మీ కుటుంబం ఎలాగుంది? ఈ వాక్యానుసారంగా మీ కుటుంబం నడుస్తూ ఉందా? లేకపోతే దేవుని వాక్యానుసారంగా మీ కుటుంబం నడవాలని దేవుని పేరిట తెలియజేస్తున్నాను. అలాగే ప్రియులారా, ప్రతి భార్య ప్రతి భర్తకు కూడా వేరు వేరు అవసరతలు ఉంటా ఉంటాయి. ఎమోషనల్ నీడ్స్, మానసికమైన భావోద్రేకపరమైన అవసరతలు, అలాగే శారీరకమైన అవసరతలు, ఆత్మీయమైన అవసరతలు ఉంటాయి. కనుక ఒకరి అవసరతలు ఒకరు తీర్చుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే ఇద్దరి మధ్య ప్రేమ ఉండాలి ప్రియులారా. ప్రేమను వ్యక్తపరచుటకు కొన్ని సాధనాలు ఉన్నాయి. ఏంటనగా సమయముని ఇవ్వాలి, ఒకరికొకరు సంభాషణ చేసుకోవాలి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని బహుమానాలు ఇచ్చిపుచ్చుకోవాలి, ఒకరికి ఒకరు పరిచర్య సేవ చేసుకోవాలి. అలాగే ప్రియులారా, ఒకరినొకరు ఆదరించుకోవాలి. ఈ మాటలు ఆ భార్య భర్తలైన వారు గమనించాలి. మరి మీ కుటుంబము దేవుని యొక్క వాక్యానుసారంగా ఉంటుందా లేదా గమనించండి. అలాగే భార్య భర్తలైన వారు ఎవరికి వారు కాదు, కానీ ఇద్దరు కూడా ఇంటర్ డిపెండెంట్, అనగా ఒకరి మీద ఒకరు ఆధారపడమే. భర్త శిరస్సు హెడ్ అయితే భార్య హార్ట్ లేదా గుండె. గుండెకు శిరస్సుకు సంబంధం ఉన్నట్లు, గుండె శిరస్సు మీద, శిరస్సు గుండె మీద ఆధారపడినట్లు ఒకరి మీద ఒకరు ఆధారపడవలసి ఉంది. ఎవరికి వారు గొప్ప అని అనుకుంటే ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోయిన సంగతి మనం గమనించాలి. అలాగే పిల్లరా, తల్లిదండ్రులు పిల్లలకు మధ్య ఉన్న సంబంధం గురించి ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుతున్నాం. పిల్లలైన వారు తమ తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులకు విధేయత చూపించాలి. ఏ కుటుంబంలో అయితే పిల్లలు వారు యవ్వన బిడ్డలైనా చిన్నపిల్లలైనా తల్లిదండ్రులకు విధేయత చూపిస్తారో ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. యవ్వన బిడ్డలారా, ఒకరి కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే మీరు మీ తల్లిదండ్రులకు లోబడాలి అని దేవుని యొక్క వాక్యం మీకే సెలవిస్తూ ఉంది. అలాగే తండ్రులైన వారు తమ పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బోధలను పెంచాలని ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం చదువుతున్నాం. పిల్లలు, ఈరోజు తల్లిదండ్రులైన వారు పిల్లలకి లోక సంబంధమైన విద్యను ఇవ్వడానికి ఎంతో ఆరాటపడుతున్నారు, ఎంతో ఖర్చు పెడుతున్నారు. కానీ ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారా? వారితో కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారా? వారిని దేవుని సన్నిధికి తీసుకువెళ్తున్నారా? దేవునిలో పెంచుతున్నారని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ పిల్లలతో మీరు సమయాన్ని గడిపినప్పుడు మీ పిల్లలు ఎంతగానో దేవుళ్ళు ఎదుగుతారు. చివరిగా, the family which prays together stays together. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తుందో ఆ కుటుంబము కలిసి జీవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీ కుటుంబం ఎలాగుంది?
మీ కుటుంబము బలముగా ఉంటే బలమైన కుటుంబాలు బలమైన సంఘాన్ని కడతాయి. అంచేత కుటుంబంలో ఏ సమస్య వచ్చినా సంఘం మీద ప్రభావం చూపిస్తుంది. దేవుని ప్రణాళిక నేలపాలయ్యే పరిస్థితి రాకుండా ప్రతి కుటుంబము దేవుని యొక్క వాక్యానుసారంగా ఉండాలని మనం గమనిద్దాం. అటువంటి కృప దేవుడు ప్రతి కుటుంబమునకు అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.